Sorry ass DJ.
నల్లనయ్యా ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా, జనకుని కూతురు జానకి హృదయేశుడు నీవయ్యా. నల్లనయ్యా ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా, నల్లనయ్యా ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా. శరణాగత వరదుడవు కరుణారసహృదయుడవు, ధర్మాన్ని నిల్పేందుకు దశకంఠుని కూల్చావు. శరణాగత వరదుడవు కరుణారసహృదయుడవు, ధర్మాన్ని నిల్పేందుకు దశకంఠుని కూల్చావు. సీతను శర విడిపించావు, అగ్ని పరీక్షను చేసావు. సీతను శర విడిపించావు, అగ్ని పరీక్షను చేసావు. అగ్ని పరమ పునీతను చెప్పగ సీతను స్వీకరించినావు. 11,000 ఏండ్లు అయోధ్యను పరిపాలించావు. నల్లనయ్యా ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా, నల్లనయ్యా ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా. నీ రూపం సక్కనిది, నీ మనసే చల్లనిది, నీ నామం తీయనిది, జగమంతా నిండినది. నీ రూపం చక్కనిది, నీ మనసే చల్లనిది, నీ నామం తీయనిది, జగమంతా నిండినది. భక్తితో నిన్నే కొలిసాము, నీ భజనలు సేయుసు నిలసేము. భక్తితో నిన్నే కొలిసేము, నీ భజనలు సేయుసు నిలసేము. భజనలు చేసే భక్తులపై నీ దయను సూపురామా. నల్లనయ్య ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా. నల్లనయ్య ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా. నీ సన్నిధి సేరుటకు, నీ సేవలు సేయుటకు ఆ భాగ్యము కొందరికే దొరికేది శ్రీరామా. నీ సన్నిధి సేరుటకు, నీ సేవలు సేయుటకు ఆ భాగ్యము కొందరికే దొరికేది శ్రీరామ. ఆ భాగ్యము దొరికే హనుమకి మోక్షం ఇచ్చావు శబరికి. ఆ భాగ్యము దొరికే హనుమకి మోక్షం ఇచ్చావు శబరికి. నీ శరణ సేవలను చేసిన దాసుల కరుణ చూపురామా. నల్లనయ్య ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా. జనకుని కూతురు జానకి హృదయేశుడు నీవయ్యా. నల్లనయ్యా ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా. నల్లనయ్య ఓ రామయ్య కరుణారసహృదయుడవయ్యా.